హలో అండి అందరికీ, welcome to Vijaya's wonder. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. ఈరోజు వీడియో చాలా మంచి వీడియో, money saving video. ఈ వీడియోలో నేను చెప్పే మాట ఏమిటంటే, ఇది నాకు సంబంధించినదండి. నేను చేసినటువంటి పొరపాటు నా పెళ్ళయి 10-11 సంవత్సరాలలో గాను మా వారికి తెలియకుండా నేను చేసినటువంటి తప్పు. ఇంకా పొదుపు అయితే నేను డబ్బులు చేసినాను, కానీ ఆ పొదుపు చేసిన డబ్బులను నేనైతే బూడిదలో పోసిన పన్నీరులాగా చేసేసానండి. వేరే వాళ్ళని చూసి కుక్కను చూసి నక్కవాత పెట్టుకున్నట్టుగా పెద్దవాళ్ళు సామెతలు చెప్తుంటారు కదండి, అలాగనే అయిందండి నా జీవితంలో. మా వారికి తెలియకుండా నేను చేసిన పొదుపు డబ్బులతో ఇంకా నేనైతే మొదటిసారి అలా చేశానండి. అలా చేయడం వలన ఇంకా జీవితంలో మా వారు నన్ను నమ్మరని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే ఇంతకుముందు నా చేతికి 5-10 డబ్బులు ఇస్తుండే, ఖర్చు పెట్టకుండా పొదుపు చేస్తుందిలే అని చెప్పేసి. ఇంకా ఆ పని చేయడం వలన మా వారి దగ్గర నేనైతే కొంచెం నమ్మకాన్ని అయితే కోల్పోయినానండి. అది ఏమిటి అనేది నేను ఈ వీడియోలో చెప్తానండి. వీడియోనైతే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియో అనేక మందికి పోస్ట్ చేయబడుతుందండి. వాళ్ళు కూడా ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఒక్క వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసుకోమని నేను చెప్పనండి. మన ఛానల్లో ఇంకా చాలా మనీ సేవింగ్స్ వీడియోస్ ఉన్నాయి. ఏ ఒక్క వీడియో మీకు నచ్చినా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకైతే మనం వెళ్ళిపోదామండి. నేను జీవితంలో చేసినటువంటి మొదటి పెద్ద తప్పు ఏమిటంటే అదేనండి. నేను ఒక 3000 పెట్టి పట్టు చీర తీసుకున్నానండి. 3000 పెట్టి పట్టు చీర తీసుకున్నాను లాస్ట్ క్రిస్మస్కి. తీసుకున్న తర్వాత దానికి నేను 4000 పెట్టి మగ్గం వర్క్ వేయించుకున్నానండి. నా 10 ఏళ్ళలో గాను మొట్టమొదటిసారిగా నేను చేసినటువంటి తప్పు ఇదేనండి. 3000 పట్టు చీరకు 4000 మగ్గం వర్కు. ఇంకా నేను దాన్ని పింట్రెస్ట్ అంటారు కదండి, ఆ యాప్లో చూసి, తర్వాత మాకు తెలిసిన వాళ్ళు పెళ్ళిళ్ళకు ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు వాళ్ళు ప్రతిసారి మగ్గం వర్క్ వేయించుకుంటున్నారు, నేను కూడా ఒకటి వేయించుకుందామని చెప్పి వాళ్ళని చూసి నేను ఏం చేసినానంటే, నేను పొదుపు చేసిన డబ్బులు మా వారికి చెప్తే ఇలాంటివి ఎంకరేజ్ చేయడండి. మగ్గం వర్కులు అలాంటివి కొంతమంది ఉన్నారు, ఎంకరేజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, లేరని నేను చెప్పను. ఇంకొంతమంది అయితే అలాంటి వాటికి ఎక్కువ ఎంకరేజ్ చేయరు. ఎందుకంటే వేలకు వేలు పెట్టి మగ్గం వర్క్ అండి, వాళ్ళని సతాయించి మరి గొడవ పడి మరి మనమైతే తప్పు చేస్తుంటాము. వాళ్ళు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించింటారు. ఆ 3000 కోసం 3 రోజులు సెలవు పెట్టుకుంటే 3000 కట్ అవుతుందని చెప్పి ఎంత హెల్త్ బాగాలేనప్పటికీ వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తారండి. వాళ్ళు చేస్తున్న ఏ పని అయితే ఆ పని ఉద్యోగమే కదండి, దానికైతే వెళ్ళిపోతారు. మనం మాత్రం ఆ ఒక్క 3000, ఆ 3000 4000 రూపాయలని ఒక్క 3 రోజుల్లోనే మనమైతే ముగిస్తామండి. చీర అంటే ఓకే, ఏదో కొన్నాను పండగ అని చెప్పేసి కొన్నాను, కానీ అలా కాకుండా నేను దానికి మగ్గం వర్క్ కాకుండా మళ్ళీ దానికి ఎక్స్ట్రా ఛార్జెస్, నేను చీరలో వచ్చినటువంటి బ్లౌజ్ బాగుండదు వర్క్ వేస్తే అని చెప్తే మళ్ళీ పక్కన క్లాత్ తీసుకొని అలా స్టిచ్చింగ్కి లైనింగ్కి మొత్తం కలిసి నాకైతే 4000 అయిందండి. నిజంగా మా వారికి చెప్పకుండా చేసినానండి. ఎందుకంటే అలా చెప్పి నేను చేసినానంటే ఆయన వద్దని చెప్తాడు. నాకైతే వేయించుకోవాలని ఇష్టం ఉంది అని చెప్పేసి నేను మా వారికి చెప్పకుండా నేనైతే ఆ పని చేశాను. ఇంకా ఆయన అయితే కొంచెం బాధపడినాడు, ఎందుకు అలా అనవసరంగా డబ్బులు వేస్ట్ చేసినావు అనేసి చెప్పేసి. నేను పొదుపు చేసిన డబ్బులండి. ఇంకా ఇలా చాలామంది అయితే నాలాగనే ఉంటారు, భర్తలకు ఇష్టం ఉండదు, తర్వాత వాళ్ళు పొదుపు చేస్తారు, డబ్బులను అయితే పొదుపు చేస్తారు, రూపాయి రూపాయి పోగు చేసి పొదుపు చేస్తారు. కానీ దాన్ని మాత్రము సరైన చోట ఇన్వెస్ట్ చేయకుండా ఇలా చీరలకని, అలాగే గాజులకని, తర్వాత రోల్డ్ గోల్డ్ వాటికని, తర్వాత మగ్గం వర్క్ కని, తర్వాత మేకప్ కానీ, మేకప్ కూడా అండి. మేకప్ అంటే ఏమంటారు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫేస్ ఏమంటారు దాన్ని, ఫేస్ వాషా, ఫేస్ ఏదో నాకు తెలియదు పెద్దగా, దాన్ని చేయించుకోవడానికి 1000 రూపాయలండి. 1000, 1200, 1500 కూడా ఉంటుంది. అది చేయించుకునే దానికి నెలకు ఒకసారి ఖచ్చితంగా చేయించుకోవాలనుకుంటారు అలా చేయించుకునే వాళ్ళు. ఇలా అనవసరంగా వాటి కొరకు మనము పొదుపు అయితే చేస్తున్నాం. 200 రూపాయలు, 2 రూపాయలు, 10 రూపాయలు, 100 వేసి పొదుపు అయితే చేస్తున్నాం. మన వాళ్ళకి, ఇంట్లో వాళ్ళకు, చాలామంది భర్తలకు, కొంతమందికే కాదండి, దాదాపు 80% మంది భర్తలకు అలాంటి వాటిని ఎంకరేజ్ చేయరండి. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టపడతారు డబ్బులు సంపాదించడానికి. ఇంకా లేరని చెప్పను, ఉన్నారు కొంతమంది భార్యల అభిప్రాయాల్ని గౌరవించే వాళ్ళు, ఇష్టపడే వాళ్ళు, మా భార్యకు కూడా అలాంటివి వేపించాలన్నటువంటి ఇష్టం ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మాకు సంబంధించిన వాళ్ళలోనే చాలామంది ఉన్నారండి. ఇంకా నేనైతే ఆ పెద్ద తప్పు చేయడం వలన నాకైతే 4000 రూపాయలు నష్టం అండి. నేను ఒక్క బ్లౌజుకు వేయించుకున్నందుకే 4000 రూపాయలు నష్టం. మరి ఈ చాలా బ్లౌజులకు వేయించుకుంటున్నారండి ఈ మధ్యకాలంలో, అది ట్రెండ్ అయిపోయింది. ట్రెండ్ను మనం ఫాలో అవ్వకూడదండి. మనం రేంజ్ని బట్టి మనం వెళ్ళిపోవాలి, మన స్థితిని బట్టి. మధ్యతరగతి వాళ్ళం కదా. ఇలా మనము సంవత్సరానికి ఒక 2 బ్లౌజులకైనా వేయించుకుంటాం కదండి. 2 బ్లౌజులకు వేయించుకుంటే మనకు 6000 రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. అలా కాకుండా అదే 6000ను మనము ఎక్కడొక చోట ఇన్వెస్ట్ చేసినామంటే ఎంత డబ్బులు అవుతుందండి ఒక్కసారి ఆలోచన చేయండి. ఇంకా అదేవిధంగా మేకప్ అని చెప్పేసి ఫేస్ చేసుకోవడానికి, ఫేస్ను గ్లోగా చేయించుకోవడానికి బ్యూటీ పార్లర్కి వెళ్ళి 1000 రూపాయలు పెడతామండి. అక్కడ 1000 రూపాయలండి. మొత్తం కలిసి 7-8 వేలు, మొత్తం మనకు సంవత్సరంలో 10,000 రూపాయలు అయితే మనకు సంబంధించినటువంటి స్పెషల్ ఖర్చులకైతే ఖర్చు పెడుతున్నామండి. ఇంకో విషయం అండి, ఈ విషయం నేను మీకు చాలా రోజుల నుంచి చెప్పాలనుకుంటున్నాను. మీరు నా వీడియోస్ అన్నీ చూసింటే మీకు అర్థమై ఉంటుంది. నేనైతే నెయిల్ పాలిష్ అస్సలు యూస్ చేయనండి. ఎందుకంటే అది పాయిజన్. మనం వంట చేసేటప్పుడు వంటలేకి వెళ్ళిపోయినా కానీ పాయిజన్. నేనైతే మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకు తినిపించాలి కదండి. తినిపించేటప్పుడు కూడా పిల్లలకి పాయిజన్ లాగా అవుతుంది అని చెప్పేసి ఈ నెయిల్ పాలిష్ అస్సలు యూస్ చేయనండి. అలాగే చాలామంది ఇళ్ళల్లో నేను గమనించినానండి, చాలా రకాల నెయిల్ పాలిష్లు అండి. ఈ చీర మీదకి ఆ నెయిల్ పాలిష్, ఆ డ్రెస్ మీదకి ఈ నెయిల్ పాలిష్ అని చెప్పి నెయిల్ పాలిష్లకి వందలు వందలు ఉన్నాయండి. నెయిల్ పాలిష్లు ఒకటి 100 రూపాయలు, మంచి కంపెనీది అయితే. కంపెనీ పేర్లు కూడా నాకు తెలియదు, కానీ నేను నెయిల్ పాలిష్లు చాలా తక్కువ వాడతాను. నేను ఎప్పుడన్నా డీమార్ట్కి వెళ్ళినప్పుడు చూస్తుంటాను కదా, 100 రూపాయలు ఉంటుందండి. 100, 150, 200, దాంట్లో కంటే ఇంకా ఎక్కువగా ఉంటుంది. అది మన ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. అదేవిధంగా మన దగ్గర ఉన్నటువంటి డబ్బులను కూడా పోతాయండి. మనం సేవ్ చేసినటువంటి డబ్బులను ఇలా మేకప్ కానీ, మగ్గం వర్క్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, ఇలా రోల్డ్ గోల్డ్ వాటికని వేస్ట్ అయితే అస్సలు చేయొద్దండి. మన భర్తలు మన మీద నమ్మకాన్ని కోల్పోతారు. నేను చేసినటువంటి ఆ చిన్న తప్పు వలన మా భర్త నా మీద నమ్మకాన్ని కోల్పోయినాడండి. మీరు కూడా పొదుపు చేసి ఆ డబ్బులను ఎక్కడొక చోట ఇన్వెస్ట్మెంట్కు మీరు సపరేట్గా పొదుపు మీరు చేయండి. ఆర్డీ కట్టండి, మీ పేరు మీద కానీ మీ ఇంట్లో పిల్లల పేరు మీద కానీ ఆర్డీ కట్టండి. లేదా అలా కూడా వద్దు మాకు, మేము ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేమంటే మీరు సేవ్ చేసిన డబ్బులను 3 టర్మ్స్గా మనం పిల్లలకి ఫీజు కడతాం కదండి. మన ఇంట్లో భర్తలను అడగకుండా 3 టర్మ్స్ మనమే ఫీజు కట్టేసినామంటే హ్యాపీగా మనకు డబ్బులు ఇచ్చేస్తారండి. ఎంత మనకు నెలకు 1000, 1500 డబ్బులు ఇచ్చేస్తారు. ఎందుకంటే మనం పొదుపు చేసి సేవ్ చేసి మన పిల్లలకి ఫీజులు కడుతున్నాం కదా, ఇంకా ఎందుకు ఇయ్యరు, ఖచ్చితంగా ఇస్తారు. కానీ మనం పొదుపు చేసిన డబ్బుల్ని ఇలా వేస్ట్ చేసినామంటే ఇంకా జీవితంలో మనకైతే డబ్బులు ఇవ్వరండి. చాలామంది భార్యలు ఉన్నారు భర్తల్ని విసిగించి మరిచి మనల్ని షాపింగ్కు తీసుకువెళ్ళాలంటేనే వాళ్ళకు చిరాకు. ఎందుకంటే మనం ఒక చీర అని చెప్పి 4 చీరలు కొంటాం, ఒక డ్రెస్ అని చెప్పి 4 డ్రెస్సులు కొంటాం, తర్వాత ఇంట్లో వేసుకోవడానికి నైటీలు కొంటాం. ఇలా వాళ్ళ పాకెట్ మొత్తం ఖాళీ చేస్తామండి. అందుకనే చాలామంది భర్తలకి మనల్ని షాపింగ్కి పోవాలన్నా వాళ్ళు భయపడతారు. అదేవిధంగా వాళ్ళ సమయాన్ని, వాళ్ళ మైండ్ని కూడా మనం తినేస్తాము. కాబట్టి వాళ్ళ ఇదే షాపింగ్ రావడానికి కూడా ఇష్టపడరు. ఇంకా మనమైతే మనం పొదుపు చేసిన డబ్బులను నెలకు మనము ఎంతో కొంత, నెలకు ఎంతో కొంత మనం సేవ్ చేసినామంటే మనకు ఉపయోగపడుతుంది, మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది.
పిల్లల చదువులకు ఉపయోగపడుతుందండి. మీరు ఒకసారి ఆలోచన చేయండి. లేదంటే మీరు ఎక్కడైనా చిట్టి కట్టండి. మీరు సంవత్సరానికి ఇంత డబ్బులు అవుతుంది కదా. నేను చాలా వీడియోస్లలో చెప్పానండి ఎలా సేవింగ్స్ చేయాలని. ఇలా మాత్రం డబ్బులు అయితే వేస్ట్ చేయొద్దండి. పండగలు అని చెప్పి పండగలు వస్తుంటాయి పోతుంటాయి. ఆ మగ్గం వర్క్ బ్లౌజులు వేయించుకున్న సంవత్సరమేనండి, మళ్ళీ అవి వెంటనే పిగిలిపోతాయి. మన యొక్క శరీర తత్వాన్ని బట్టి అన్నీ మారిపోతుంటాయి కదండి శరీరంలో, అవి మళ్ళీ పట్టకుండా అయిపోతాయి. అప్పుడు దాన్ని పక్కన పడేయాలి, మళ్ళీ ఇంకొకటి కుట్టించుకోవాలి. ఇలా మనము డబ్బులను అయితే వేస్ట్ చేస్తున్నామండి. ఒకసారి ఆలోచన చేయండి. అలాంటి తప్పు మీరు చేసి మీ భర్తల దగ్గర నమ్మకాన్ని అయితే కోల్పోవద్దు. మీరు నమ్మకాన్ని కోల్పోతే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. డబ్బులు పోతే ఒకవేళ ఏమైనా సంపాదించుకుంటామేమో కానీ నమ్మకాన్ని కోల్పోతే ఇంకా సంపాదించుకోవడం ఇంకా చాలా కష్టం అండి. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.